వివాహమన్నది దేవుడు నిర్ణయించిన ఒక వ్యవస్థ. కుటుంబం ఏ సమాజంలో అయినా చాలా ప్రాముఖ్యమైన భాగం. అలాగే ప్రభుత్వం అనేది కూడా దేవుడు నిర్ణయించిన వ్యవస్థ. దేవుని దృష్టిలో మానవ జీవితానికి ఎంతో విలువ ఉన్నది. అందుకే దేవుడు మానవ శ్రేయస్సు కోసం ఇలాంటి వ్యవస్థలను రూపొందించాడు. యేసు ప్రభువు మొట్టమొదట చేసిన సూచక క్రియ కానా అనే ఊరిలోనే. అది వివాహ సందర్భం. యేసు ప్రభువు ఎన్ని పెళ్లిళ్లకు హాజరయ్యాడో మనకు తెలియదు. గలిలయలోని కానా అనే ఊరిలో జరిగిన పెళ్లికి యేసు ప్రభువు వచ్చాడని మనకు తెలుసు. ఆ ఇస్సాకుకు ఒక పెళ్లి కుమార్తెను ఎన్నుకోవడంలో దేవుడు ఎంతో శ్రద్ధ చూపాడు. దేవుడు అడుగడుగునా తన నడుపుదలను ప్రసాదిస్తున్నాడు. ఇప్పుడు కూడా దేవుని బిడ్డల జీవితాలలో ఇది మామూలే. విశ్వాసమంటే ఊహ కాదు, మూర్ఖత్వము కాదు. దేవుని మాటను అక్షరాలా నమ్మటమే విశ్వాసం. క్రైస్తవ భక్తికి విశ్వాసం అనే పేరు. విశ్వాసమంటే దేవుని వాక్యమందలి సూత్రాలను వ్యక్తిగతంగా అన్వయించుకోవడం. విశ్వాసం ప్రయోగాత్మకమైన జీవిత విధానం. దేవుణ్ణి, దేవుని మాటను సరిగా గ్రహించి సందర్భోచితంగా జీవించటం, అదే విశ్వాసం. ఈ రోజున కొందరు బైబిల్ మీద చేయి పెట్టి ప్రమాణం చేస్తున్నారు. ఆ రోజుల్లో తొడ కింద చేయి పెట్టి ప్రమాణం చేసేవారు. అయితే దేవుని బిడ్డల మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అనేటట్లు ఉండాలి. ప్రమాణ సంకేతాలు అన్యుల ఎదుట ఉపకరిస్తాయి, కానీ దేవుని బిడ్డల మధ్య వాటికి అంత విలువ ఇవ్వనక్కరలేదు. దేవుని చిత్తము జరగక మానదు. మన అక్కరలను దేవుడు ఎరుగును. ప్రార్థన అనేది మనము దేవుడి మీద తెచ్చే ఒత్తిడి కాదు, ఆయన చిత్తమును నేర్చుకునే పద్ధతి. సోదరి సోదరులారా, ఈ లోకంలో అనేకములైన వస్తువులు, వ్యక్తులు ఉన్నప్పుడు అందులో ఏది దైవ నిర్ణయమో తెలుసుకోవాలంటే మన తెలివితేటలు, మన జ్ఞానం పనిచెయ్యదు. దేవుడు నడిపించాల్సిందే. ఎక్కువ ప్రార్థిస్తే దైవ నిర్ణయం, నీ నిర్ణయం ఒకటే అవుతాయి. పెళ్లి సంబంధాలు చూసుకునేవారు ఎలియాజరు ప్రార్థన నేర్చుకోండి. పరలోకమందున్న దేవుని చిత్తమేదో అదే మన నిర్ణయమని ఉండాలి. ప్రార్థన పరులకే అది సాధ్యం. ఇదేమి మర్మము కాదు, విశ్వాసులకు ఇది మామూలే. యేసు ప్రభువు మాదిరి ప్రార్థన శిష్యులకు ఉపదేశించాడు. అందులో ఆయన ఏం చెప్పాడు? పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నీ చిత్తము నెరవేరునుగాక. నా ప్రియ సోదరీ సోదరులారా, మీరు వేటి కోసం వెతుకుతున్నారు? పెళ్లి సంబంధాల, ఆరోగ్యమా, ఇళ్ళ, మంచి స్నేహితుల, ఆస్తిపాస్తుల? అది పరలోకంలో దేవుని చిత్తమై ఉండాలి. అదే నీ నిర్ణయమై ఉండాలి. పరలోకంలో ఏది విడుదల చేస్తాడో దేవుడు, అదే మనం ఇక్కడ విడుదల చేస్తాము. పరలోకంలో ఏది బంధించబడి ఉంటుందో అది మనము ఇక్కడ బంధిస్తాము. అంతేకాని మనము కాదు. మొట్టమొదట దేవుని నిర్ణయం అయి ఉండాలి. దాన్ని మనము అమలుపరచాలి.